చంద్రబాబు, నా పేరు నారాయణ. మూత్రం ఆవుది పెండ, ఆవు మూత్రం, బెల్లం, కర్బూజా, అరి, మిరప చెట్లు, ఈ ఇన్ని పంటలు మాది. ఏ మందు అవతలకి వెళ్ళి మందులు లేము, మేము ఏం చేయము, మేమే తయారు చేసుకొని కొట్టుకుంటాం. ఈ రోగాలు దిక్కేది, రోగాలు దిక్కేది మాది మేమే తినని కూడా అది పండించుకుంటున్నాం.
పక్క ఒడ్డున మా పొలం ఉంది. ఈయన మొత్తము ఏ పెస్టిసైడ్స్ అవి వాడకుండా ఆయన సొంతగా తయారు చేసుకున్న మందులతోనే పంటలు పండిస్తాడు. దాంట్లో ఒక డ్రమ్ములో నీళ్లు పోస్తాడు, బెల్లము, ఆవు పేడ, ఆవు మూత్రము ఇలాంటి ఏమో వేసి ఆయన తయారు చేసి సొంతగా కూరగాయలు పండిస్తాడు. వంకాయ, టమాటా, మిరప చెట్లు, వరి, తర్బూజా అలాంటి పంటలు పండిస్తాడు. చాలా రోజులు చూస్తున్నాము, బాగానే చేస్తాడు. ఆయనను చూసి ఇంకా చాలామంది నేర్చుకోవాల్సింది ఉంది. మేము కూడా అదే చూసి వరి కూడా అట్లే పండించుకుంటున్నాము. ఈయన చాలా మా 10 సంవత్సరాల సంది చూస్తున్నాము. ఈయన మొత్తం మందులు వాడకుండా, ఎలాంటి పెస్టిసైడ్ వాడకుండా సొంతగా తయారు చేసుకున్న మందులతోనే స్ప్రేలు చేస్తాడు. దున్నుకుంటాడు, కలుపు తీస్తారు, అన్ని దాంతోనే. ఎలాంటి వేరే పెస్టిసైడ్స్ ఏవి వాడాడు, ఓన్లీ ఆర్గానిక్ వాడే తయారు చేసుకుంటాడు. మంచి దిగుబడిని చూసి చాలా మంది నేర్చుకొని పోతున్నారు, వచ్చి చూసుకుంటారు కూడా. మేము కూడా చూసుకొని వరి పండించుకుంటున్నాం తినడానికి. ఆయన తనని ఫాలో అవుతున్నాం మేము. మంచిగా ఉంది. ఈయనతో 8 ఎకరాలు 10 ఎకరాలు ఉంది ఇది. ఇక్కడ మొత్తం అదే పండిస్తాడు. ఈయన దగ్గర కూడా పని చేస్తాడు నారాయణ అంటే. అప్పుడు ఇప్పుడు వచ్చి కూడా అడుగుతాం మేము, ఏం చేసిండు ఎట్లా చేసిండు అని అడుగుతాము, అడిగి తీసుకెళ్తాం. మేము కూడా అదే ఫాలో అవుతున్నాము. బాగానే ఉంది ఇప్పటికైతే. ఎలాంటి మందులు, పురుగు మందు కానీ ఇంకా వేరే ఏం కానీ ఎరువులు కానీ అలాంటి ఏమేయడు. ఓన్లీ ఆర్గానిక్ బర్రెల పెండ అవి ఇవి వాడే ఈయన మందులు స్ప్రే చేస్తుంటాడు, వాడుతుంటాడు. చాలా మంచిగా ఉంది. తింటే కూడా టేస్ట్ ఉంది. అన్నం కూడా మేము ఫస్ట్ తిన్న తర్వాతనే మేము ఆయన చూసి ఫాలో అయినాము. అదే పండించుకుంటున్నాం మేము కూడా తినడానికి. బాగుంది, ఈయన చేసే పద్ధతులు బాగున్నాయి. ఎవరు కూడా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదని కూడా మేము కూడా ఆశిస్తున్నాం.
మా పొలాలు కూడా ఇటు పక్కనే ఉన్నాయి. మా మిత్రుడు గోపాల్ గారు ఆర్గానిక్ ఎరువులతో పంట పండిస్తున్నారు. వరి, తర్వాత కూరగాయలు ఇవన్నీ ఆవు మూత్రము, పేడతో తయారు చేసిన ఎరువులతో పంట పండిస్తున్నారు. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్పి ఆ పంట పండిస్తున్నాడు ఆయన. నేను కూడా ఇదే దారిలో రోజు పోతూ వస్తుంటాను. ఆయన చేసే వేసే పంటలను చూసి నేను చాలా సంతోషపడుతున్నాను.